హే ఆల్, ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి స్పేస్ సిల్క్తో బ్యూటిఫుల్ కట్ వర్క్తో వచ్చిందండి. చాలా హెవీ డిజైనర్ లుక్తో ఉంది. పెద్ద షోరూమ్స్కి వెళ్తే ఈ బ్లౌజ్కి దానికి ఉండే వర్క్ని బట్టి అరౌండ్ 8,000 to 9,000 ఉంటుంది. బట్ ఇంత హెవీగా ఉన్న ఇది మనకి 5795 రేంజ్లో వచ్చేస్తుందండి. ఇంత బ్యూటిఫుల్ డిజైనర్ శారీ కలెక్షన్స్ అన్నీ మనకి దొరుకుతాయి నకోడా టెక్స్టైల్స్, దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ కిందే ఉంటుందండి. కెప్టెన్ కుక్ రెస్టారెంట్ అని ఉంటుంది, దాని వెనక వైపున బిల్డింగే అనమాట. ఈ వీడియోలో కూడా మీకు ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్తో ఉండేవి, with blouse or with stitched blouse or plain like మెటీరియల్తో ఉండేవి, ఈ రెండు కలెక్షన్స్ కూడా చూపించాను. డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ కూడా టాప్ మోస్ట్ బిగ్ షోరూమ్స్లో దొరికే డిజైన్సే, అఫోర్డబుల్ ప్రైజెస్లో మనకు కావాల్సిన బడ్జెట్లో దొరుకుతాయి. ఇవే కాకుండా ఇంకా లో రేంజ్లో కావాలి అంటే కూడా నకోడా టెక్స్టైల్స్లో మీకు అవైలబుల్ ఉంటాయి. బట్ ఈ వీడియోలో చూపించిన చీరలు అన్నీ కూడా ఈ వెడ్డింగ్ సీజన్కి, ఈ పండుగల సీజన్కి మీకు యాప్ట్గా సరిపోయే చీరలండి. వీడియో మొత్తం చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. లేట్ చేయకుండా కలెక్షన్స్ అంతా చూసేద్దాం పదండి. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి, welcome back to నాకు textile.
Christmas thank you so much అండి, చాలా బాగున్నాను sir.
బాగున్నారా మీరు? మేము కేటలాగ్ లాంచ్ చేస్తున్నారు మీ ఛానల్లో.
Okay, Christmas, new year, Sankranti.
Christmas, new year, Sankranti functions, గృహప్రవేశం, birthday, all designer sarees with heavy blouses.
Yeah, okay,
చాలా new materials and designer concept, చాలా క్లాస్ ఐటమ్ చూడండి. వన్ బై వన్ చూపిస్తాం. ఈ న్యూ కేటలాగ్స్ always మీ దాంట్లోనే set first.
sure sir, thank you so much అండి. మన వ్యూవర్స్ అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారండి నకోడా టెక్స్టైల్స్కి. అండ్ ఇది రీజన్ ఏంటంటే ఊరకనే ఎవరు ఎవరికి సపోర్ట్ చేయరు. వాళ్ళ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ ఇవన్నీ కూడా బ్రాండెడ్. పెద్ద షోరూమ్స్లో మీకు 5 అంతస్తుల బిల్డింగ్ ఉండే వాటిల్లో కూడా ఈ శారీస్ ఉంటాయండి. బట్ ఎక్కువ కాస్ట్తో ఉంటాయి. ఇక్కడైతే చాలా రీజనబుల్, యూనిక్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, బ్లౌజ్ మెటీరియల్ కూడా బాగుంటుంది. సో ఈ రోజు ఏంటి సార్ ఈ కాన్సెప్ట్?
ఇది concept Banaras crush, satin silk, new new materials వచ్చిన విత్ హెవీ డిజైనర్ బ్లౌజ్.
ఓకే,
ఒక్కొక్క చీర లైవ్ చూపిస్తాను మంచిగా.
ష్యూర్ అండి.
బ్యూటిఫుల్ డిజైన్స్, హెవీ
అసలు ఇంకా అదిరిపోయాయి శారీ కలెక్షన్స్ అయితే. వావ్, ఎగ్జైటింగ్ ఉంటాయండి వీళ్ళ దగ్గర కలెక్షన్ అంతా కూడా. ఈ శారీస్ అన్నీ చూడబోతున్నాము. యా, అన్నీ కూడా with designer blouse concept.
ఇంకో designer saree with readymade blouse.
Okay,
ఇది కూడా కేటలాగ్ లాంచ్ చేస్తాం మీ దాంట్లో.
thank you so much sir. Colours చూస్తున్నారు కదా, మొత్తం pastel shades and dark shades రెండు కూడా ఉన్నాయి. వన్ బై వన్ ఓపెన్ చేసి చూద్దాము. ఓకే, ఫస్ట్ శారీ ఏంటి సార్?
ఇది చూడండి, violet pink, beautiful violet colour with silk satin fabrics.
Okay,
చూడండి, బ్యూటిఫుల్ సారీ చూడండి.
సో ఇది ట్రెండింగ్ శారీ అండి. మనకి ఫొటోస్కి కూడా ఎంత బ్రైట్గా వచ్చిందో ఈ చీర, ఇలా వచ్చేస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి lace work, stone work, pearl work, thread work ఇలా మొత్తం మిక్స్తో ఇచ్చారు. ఇదంతా మెటీరియల్ క్రష్డ్ లాగా ఉందండి,
ఇది heavy satin madam,
heavy satin, కొంచెం క్రష్డ్ లుక్ వచ్చేసరికి సాటిన్లో క్రష్డ్ రావడం చాలా యూనిక్ ఉంది. శారీ అయితే బాగుంది. దీని బ్లౌజ్ చూసారా?
blouse చూడండి,
యా,
హెవీ బ్లౌజ్
అంటే బ్యాక్ కూడా మొత్తం కవర్ అయ్యేంత వర్క్ ఇచ్చాడండి.
ఫ్రంట్, ఇది స్లీవ్స్ అండ్ ఫ్రంట్.
స్లీవ్స్కి ఉంది. యా, ఓకే,
అండ్ ఇది catalogue look madam.
Okay sir.
Price వచ్చేసి 5150.
5150 completely worth because material.
దీనిలో sequence work, diamond stone work, zari work, చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ వర్క్స్ ఉంటాయి.
సో లైనింగ్ వద్దంటే వదిలేయచ్చు కూడా, అంత థిక్గా ఉంది మెటీరియల్.
లైనింగ్ కాటన్ లైనింగ్ పెట్టొచ్చు.
వేసుకుంటే బెటర్. కానీ బాగుందండి హెవీగా. అంటే మీకు శారీ సింపుల్గా వచ్చింది కదా, బ్లౌజ్ మొత్తం వర్క్ కనిపించింది మనకి.
కట్ వర్క్ హ్యాండ్స్ వస్తుంది. Complete cut work lace madam ఇది చూడండి.
యా, కొంచెం జూమ్ చేయండి అట్లా. ఓకే అండి.
5150. ప్రతి చీర ఒక variety colour, variety design.
So shipping additional ఉంటుంది sir.
Shipping always extra madam.
Okay, shipping additional. And మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ కిందే ఉంటుందండి షాప్ అయితే. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాం.
Rama colour madam, beautiful Rama.
Yeah,
ఇది సానా సిల్క్లా చూడండి, క్వాలిటీ చూడండి.
ఏం సిల్క్ అండి?
సానా, ఇది two tone Sana silk, beautiful space silk, right, space silk.
okay, space silk కూడా అంటున్నారు. Okay, beautiful
Quality చూడండి, బ్యూటిఫుల్ క్వాలిటీ. అండ్ కలర్ చూడండి, ఈ colour I think
party colour sir.
party colour, కానీ ఇది
మనకి గ్రీన్ పికాక్ బ్లూ రెండు mixed shade.
peacock green.
ఆ space silk is very very trending అండి.
చాలా సాఫ్ట్ మటీరియల్, చాలా సాఫ్ట్ అండ్ డ్యూల్ టోన్ ఉంటుంది.
అవును
డ్యూల్ టోన్ ఉంటే ఇది పార్టీ వేర్ లుక్, మటీరియల్ అన్నా డిఫరెంట్ లుక్ ఉంటుంది.
అవునండి. సో ఇలా స్పేస్ సిల్క్ బాగా ట్రెండింగ్, దానికి తోడు ఇలాంటి హెవీ వర్క్ ఇచ్చేసరికి అదిరిపోయింది. బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాము.
బ్లౌజ్ సో చాలా హెవీ బ్లౌజ్.
వావ్, చాలా బాగుంటుంది వేసుకుంటే. మనకి మోనోటోన్ కలర్లో బ్లౌజ్ వచ్చేసరికి మనం సన్నగా టాల్గా ఒక డిజైనర్ లుక్తో వచ్చిందండి. ఇలా స్లీవ్స్కి మనకి ఇలా చాలా పెద్దగా ఇచ్చింది, అంటే మనకి ఎల్బో వరకు మొత్తం కవర్ అయిపోయేంత వరకు ఉంది. క్వాలిటీ మెటీరియల్ అండి. దీని price 5350, shipping additional.
5350. colour చాలా Beautiful shipping.
Colour design everything బాగుంది. అండ్ స్పేస్ సిల్క్తో వచ్చిందండి. స్పేస్ సిల్క్తో ఒట్టిగా ప్లెయిన్ ఉండే చీరలో ఎక్కువ రేట్ ఉంటుంది. ఇట్లాంటి హెవీ డిజైనర్ లుక్తో వచ్చిన చీర 5000 ఈ రేంజ్లో వచ్చేస్తుంది అనమాట. ఓకే, అదిరిపోయింది సార్, నిజంగా అదిరిపోయింది.
కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్. కట్ వర్క్ ఉంది ఇలా, bead work, stone work, thread work, zari work అన్ని ఇచ్చారు.
ఎలా ఉందంటే ఇది రాణి పింక్లో ఒక మంచి షేడ్ ఉంటుంది. రాణి పింక్లో ఇట్లా 0 to 100 different shades ఉంటాయి కదా, one of the best shade అండి. కరెక్ట్ పర్ఫెక్ట్ షేడ్ ఇది. ఇది కూడా స్పేస్ సిల్క్లోనే వచ్చింది. రెండు వైపులా ఈక్వల్ పెద్ద స్కాలపింగ్ వర్క్ అనేది చేశారండి. ఇది కూడా వెల్వెట్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ ఇచ్చిన వర్క్ కూడా మనకి ఆల్మోస్ట్ వెల్వెట్ మీద లాగా. సో చాలా చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. ఎంత రేట్ అయినా పెట్టచ్చండి ఈ చీరకి, ఈ డిజైన్కి, కలర్కి. భలే యూనిక్ ఉంది. ఎవరు కట్టుకున్నా ఎక్కడ కొన్నారని అడుగుతారు, అలా మంచిగా ఉంది. బ్లౌజ్ కూడా సూపర్ వచ్చింది, నిజంగా బాగుందండి.
బ్లౌజ్ కూడా చూడండి. ఎవరికైనా బ్రాండెడ్ కలెక్షన్, మంచి మంచి క్లాస్ కలెక్షన్ కావాలంటే మా వీడియో చూడండి.
అవును,
రెగ్యులర్గా చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ చూపిస్తాం. టోటల్ డిజైనర్గా మార్కెట్లో లేన్ ఎవరు పెట్టారు ఈ టైప్ కలెక్షన్ డిఫరెంట్గా.
అంటే వీనెక్తో వచ్చింది. ఎంత అందంగా ఉందో అసలు ఇంక చెప్పలేను, మాటల్లో చెప్పలేనండి. అండ్ స్లీవ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి అన్నమాట మనకి.
ఇది
అంటే ఇక్కడ శారీకి ఏదైతే కట్ వర్క్ ఉందో ఈ స్లీవ్లో కూడా మనకి ఇది ఇలా వస్తుందండి. ఇక్కడ ఈ పార్ట్లో
రైట్,
ఇలా కవర్ అయిపోతుంది మనకి. అంటే స్లీవ్ అంతా కూడా కవర్ అయ్యేంత హెవీ వర్క్ ఉంది.
హెవీ లుక్ ఉంది. స్లీవ్ కూడా కట్ వర్క్ చేపించవచ్చు మేడం.
యా,
సేమ్ మన శారీ బార్డర్ ఎట్లా ఉంది ఎట్లానే కటింగ్ చేపియాలి.
ఎవరికైనా నప్పే కలర్ ఆ రాణి పింక్లో. ఎంతండి ఇది ప్రైస్?
5795 5700.
కంప్లీట్లీ వర్త్ఫుల్ అండి డిజైన్కి. సో
మెటీరియల్ చాలా బ్యూటిఫుల్ మెటీరియల్ మేడం.
అసలు ఈ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, వీనెక్తో వచ్చింది, అది కూడా హెవీగా చాలా బాగుంది సార్. Next design. So ఇది పట్టు చీరలు బోరింగ్ అనుకుంటే
వెడ్డింగ్ ఉంది, పండగ కూడా వస్తుంది మేడం, క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్, పొంగల్, మేము అన్ని ప్రిపరేషన్ స్టార్ట్.
అవును. యా,
అందరిది ఫేవరెట్ కలర్ బ్లాక్ చూడండి, చాలా హెవీ ఉంది.
అంటే జెడ్ బ్లాక్ కాదు, కొంచెం లైటర్ షేడ్ కదా బ్లాక్లో కూడా.
డిఫరెంట్ డిఫరెంట్ బ్లాక్,
సో దీనికి ఏంటంటే సింపుల్ కట్ వర్క్ వచ్చింది.
చాలా cut work, mirror work, Moti work, Meena thread work, different.
Okay, అంటే బ్లాక్ మీద హైలైట్ ఏవేవి చేస్తే హైలైట్ అవుతుందో ఆ కలర్స్ అన్నీ ఇచ్చాడు వైట్ కలర్స్లో. సో ఇదైతే ఇయర్ ఎండింగ్ ఈవినింగ్ పార్టీస్కి బాగుంటుంది sir.
Super super super.
Year ending నైట్స్కి వాటికి శారీతో స్టైల్ చేయాలి అనుకుంటే బాగుంటుంది. లేదంటే రిసెప్షన్స్కి కానీ సంగీత్స్లో అట్లా మనం గెస్ట్గా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి కూడా బాగుంటుంది.
మనకి చాలా కస్టమర్స్ ఇది చెప్తున్నారు, బ్లౌజ్ సరిపోతలేవు కొంచెం, అంటే 1 మినిట్ 1 మినిట్ శారీస్లా కొంచెం మాకు కూడా ఎట్లా ఎట్లా హెవీ బ్లౌజెస్ కావాలి అంటే ఈ కాన్సెప్ట్ మనం రెడీ చేయించిన బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
ఇంత ఫ్యాబ్రిక్ ఉంది కదా, రెడీ బ్లౌజ్ ఉండే దాంట్లో తీసుకొచ్చారు.
Heavy blouse same ready to wear శారీస్లో హెవీ బ్లౌజ్ ఎట్లా ఇచ్చారు ఎట్లానే ఇందులో కూడా నార్మల్ శారీలో కూడా.
మనం స్టిచ్ చేయించుకోవాలి. అవును,
ప్రైస్ కూడా surprising, only 4995.
4995 దీని.
And catalogue
okay అండి. ఇలా హెవీగా అంటే వీళ్ళు ఫ్రంట్కి పెట్టి కుట్టించుకున్నారు. మనం as per the photo requirement ముందు వెనక ఎలా అయినా పెట్టించుకోవచ్చండి. చాలా బాగుంది స్టైలిష్గా.
ఇప్పుడు స్టార్టింగ్ చూపించిన, ఇంతకుముందు సానా సిల్క్ చూపించిన, ఇది టిష్యూ మటీరియల్, చాలా beautiful, 2 tone tissue favourite.
ఓకే, tissue ever trending అండి.
ఇప్పుడు వైలెట్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది, light colour.
అవును, light lavender shade.
And work చూడండి ఎంత బ్యూటిఫుల్ work.
ఈ వంక పెట్టడానికి ఏమి ఉండదండి ఈ చీరకి, ఎందుకంటే టిష్యూ కూడా ట్రెండింగ్, అది కలర్ కూడా ట్రెండింగ్, ఇక్కడ ఇచ్చిన వర్క్ కూడా హైలైట్గా ఉంది. ఇలా వస్తుందండి వర్క్. ఇదంతా కూడా pearl work, sequence work, thread work అలా వచ్చేస్తుంది. ఆసమ్ అంటే ఆసమ్ ఉంది చీర, చాలా చాలా బాగుంది, మాటల్లో చెప్పలేము.
Dark violet colour blouse, contrast గా బార్డర్ ఎట్లా ఇచ్చారో బార్డర్ ప్రకారం బ్లౌజ్, బార్డర్లో ఏ కలర్ ఉంది ఇదే, బార్డర్లో ఏ కలర్ ఉంది ఇదే టైప్లో.
okay, కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇదైతే చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. మరి ఇట్లా సీ త్రూ కూడా లేదండి, కొంచెం థిక్గానే ఉంది మెటీరియల్. చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది, మనకి ఎక్కడ గుచ్చుకోవడం లేదు. బ్రాండెడ్ కదా అండి ఈ చీరలు, ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఉంటాయి ఇవి.
ఎక్స్పోర్ట్ క్వాలిటీ.
ఇండియాలో one of the biggest number 1 brand for readymade ఇలాంటి శారీస్కి, హెవీ పార్టీ వేర్ శారీస్కి చాలా.
మన కస్టమర్స్ కూడా యూఎస్, యూకే, ఆస్ట్రేలియా అన్ని చోట్ల ఉన్నారు మేడం, వాళ్ళు చాలా లైక్ చేస్తారు ఇది.
ఓకే,
అండ్ చూడండి లుక్ చూడండి, beautiful look and catalogue look.
yeah,
Price వచ్చేసి 4990.
Okay sir.
చాలా నీట్ మటీరియల్, చాలా క్లాస్ ఫినిషింగ్ వినిషింగ్ అన్ని సూపర్ వస్తుంది sir.
అవును, ఓకే అండి. డన్. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
Next sari Banaras crush madam, crush ఇప్పుడు డిఫరెంట్ చూడండి, బనారస్ క్రష్ గోల్డ్ టిష్యూ వస్తుంది మధ్యలో,
అన్నీ యూనిక్ ఉన్నాయండి ఈసారి ఫ్యాబ్రిక్స్. సో మన దగ్గర ఆల్రెడీ ప్లెయిన్ టిష్యూ ఆల్రెడీ ఉందంటే క్రష్ టిష్యూ బాగుంటుంది. ఇలాగా
పల్ వర్క్ అన్నీ ఉన్నాయి దానిలో, కట్ వర్క్, పల్ వర్క్.
ఇది వైన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సార్ ఈరోజు మీది ఏ శారీ వేసుకున్నా నా బ్లౌజ్ మ్యాచ్ అవుతుందండి.
చూడండి కాంట్రాస్ట్గా
ఇలాగా కట్ వర్క్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ అది వచ్చిందండి, స్టోన్ వర్క్ అది వచ్చింది.
డైమండ్ స్టోన్స్ కూడా ఉన్నాయి. అండ్ మెటీరియల్ కూడా ఒక టిష్యూ, గోల్డ్ టిష్యూ ఉంది మేడం, దాంతో మంచి లుక్ వస్తుంది. And blouse always heavy, only heavy blouses.
yeah యా
చూడండి ఎంత హెవీ బ్లౌజ్, నెక్లెస్ లాగా హ్యాండ్ ఇది నెక్ ఇచ్చారా,
స్లీవ్స్కి అయితే చాలా హెవీగా ఇచ్చారు వర్క్.
చాలా హెవీగా ఇచ్చారా. అండ్ ఇది నెక్లెస్ లాగా మొత్తం హెవీ నెక్లెస్ ఫ్రంట్కి,
యా, అంటే ఈ బ్లౌజ్కి ఫ్రంట్ వర్క్ ఇచ్చారు.
ఫ్రంట్ మ్యాక్సిమం ఫ్రంట్ వర్క్ ఉంటుంది మేడం. మన ఇష్టం, మనం ఇక్కడే పెట్టాలంటే
ఓకే. సో ఇది వచ్చేసి మనకి స్లీవ్కి కంప్లీట్గా కవర్ అయిపోతుందండి. ఇట్లా మీరు చూస్తే చాలా హెవీ లుక్ వచ్చింది.
చాలా హెవీ లుక్ చూడండి. ఈ ఇప్పుడు లుక్ చూడండి ఎంత హెవీ వస్తుంది.
మంచి ట్రెండింగ్ కలర్ అబ్బా, చాలా బాగుంది. ఎంతండి ప్రైస్ ఇది?
4995 ఉంది, 4999.
సూపర్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ మెటీరియల్ మంచి క్వాలిటీ ఉండే మెటీరియల్, ఇది కూడా పర్ మీటర్ చాలా ఉందండి. మనం ఇలా డిజైనింగ్ చేయించుకుంటే ఖచ్చితంగా ఈ ప్రైస్కి అయితే రాదు, ఇంకొక 40% అడిషనల్ పడిద్ది. చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్ కూడా అండి. ఈ క్వాలిటీకి మీరు వచ్చి విజిట్ చేసి ముట్టుకొని చూడండి, లేదంటే ఆన్లైన్లో కొనే వాళ్ళు కూడా ఎలాంటి రిగ్రెట్ అవ్వరు, ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు.
ఏదైనా డౌట్ ఉంటే మేడం వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ వస్తే ఓకే నాయ్ గారి మా మెటీరియల్ ఎట్లా ఉంది ఏదైనా ఉంటే మేము కోఆపరేట్ చేస్తాం, డిజిటల్ పిక్స్ పంపిస్తాం.
ఓకే.
స్టోర్ విజిట్ చేస్తే చాలా thanks
<laughs>
నాకు కూడా కస్టమర్
స్టోర్ విజిట్ చేస్తే ఒకటికి 4 కొంటారు, ఆన్లైన్ అయితే ఒకటే కొంటారు.
చాలా thanks. రాలేకపోయిన వాళ్ళకి ఇది పళ్ళు మేడం స్టైలిష్గా
యా, ఓకే. పళ్ళులో డిజైనర్ ఇచ్చారు, అంటే సింగిల్ లేయర్ వేసుకొని దీన్ని ఇట్లా ఫ్రంట్కి టర్న్ చేసి పెట్టుకోవాలండి, లుక్ బాగుంటుంది. ఇది మెహందీకి మంచి ఆప్షన్, కలర్ వైజ్ కానీ.
మెహందీ గ్రీన్
యా, సో ఇందులో ఒక బ్లూ టింట్ ఉందండి, not only green, ఇది ఒకలాంటి బ్లూ డబల్ షేడ్లో వచ్చింది. ఇది మనం ఇలా అన్నప్పుడు తెలుస్తుంది సార్, మీరు చూడండి, ఇలా అన్నప్పుడు మనకు ఒక బ్లూ కలర్ కనిపిస్తుంది.
తెలుసు ఉంది. 2 టోన్ సారీ మేడం ఇది.
2 టోన్ శారీ, ఎవరికైనా నప్పే కలర్ అండి, ఎస్పెషల్లీ మెహందీ ఈవెంట్కి.
మెహందీ గ్రీన్కి డార్క్ గ్రీన్ బార్డర్ ఇచ్చారు madam, dark green and blouse.
So contrast blouse, designer concept blouse ఇచ్చారు. ఏంటండి దీనికి ఇలా ఇలా ఇచ్చారు?
ఈ షోల్డర్ స్టైల్ మేడం అట్లా డిఫరెంట్గా హ్యాండ్స్ బ్యాక్, ఇప్పుడు బ్యాక్లో ఇది బూటా పెట్టచ్చు, హ్యాండ్స్కి ఇది కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే.
ఇది ఒక హ్యాండ్స్, ఇది ఒక హ్యాండ్స్, ఇది బ్యాక్కి ఒక బూటా, ఇది షోల్డర్ టైప్లో ఇట్లా ఇది నెక్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఇది ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్.
ఓహో, front and back V neck వచ్చేటట్ట.
Neck right.
Got it అండి, అర్థమైంది నాకు ఇప్పటికీ, ఇందాక అర్థం కాలేదు. శారీ అయితే ఇలా ఉంటుందండి. సో ఇది మన ఫ్రంట్, ఇది బ్యాక్ అట్లా పెట్టుకోవచ్చు. కలర్ కాంబినేషన్ ఇది కూడా యూనిక్గా ఉంది.
4495 price madam.
సో ఇక్కడ ఏంటి ఇది కలర్ ఏంటి సార్? మెరూన్లో షేడా ఇది?
పీచ్లో ఒక మెరూన్ కలిసి ఇచ్చారు. టూ టోన్
టూ వచ్చాయి, ఒకటి పీచ్ది, ఒకటి మెరూన్ లైన్, ఒక థ్రెడ్ అది ఇది వాడినట్టున్నారండి.
దీనిలో బోర్డర్ నోట్ చేయండి, చాలా మంచి moti work, diamond stone work, red work, cut work, ఎన్ని రకాల వర్క్ ఉంటుంది.
ఎక్స్క్లూజివ్గా ఉంది.
అన్ని ఫినిషింగ్ వైజ్ మంచిగా.
జస్ట్ వన్ లేయర్ వేసుకుంటే బాగుంటుందండి. బ్యాక్ హుక్స్ అది పెట్టుకొని స్టైలిష్గా బ్లౌజ్ని డిజైన్ చేస్తే అదిరిపోయిద్ది. కలర్స్ చూస్తున్నారు కదా, అసలు ఏది కొనాలా ఏది మిస్ చేయాలా అని కన్ఫ్యూజ్ అయిపోతాం, అంత మంచిగా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి పర్ల్ వర్క్తో ఇచ్చారు.
బ్లౌజ్ చాలా హెవీ మేడం,
ఓకే, ఏంటండి ఇది ఇంత పెద్దగా ఇచ్చారు?
డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి, బ్యాక్ షోల్డర్ స్టైల్లో వస్తుంది ఇట్లా ఫ్రంట్ ఈ స్టైల్.
ఆహా, ఓకే
ఇది ఎట్లా వస్తుంది ఫ్రంట్.
ఓకే.
అండ్ ఇది హ్యాండ్స్కి బూటా పెట్టొచ్చు, బ్యాక్ పెట్టొచ్చు, అట్లా స్టైలిష్గా చూపించాలి.
సో ఇక్కడ చూస్తే వీళ్ళు స్లీవ్ ఎలా స్టిచ్ చేసుకున్నారు చూడండి. అలా మీకు దీని పీడిఎఫ్ ఉంటుంది, పంపిస్తారండి. ఈ ప్రైస్ ఎంత sir?
5650 madam, total designer blouse.
Okay okay.
ఇది బ్లౌజ్ కూడా ఒకసారి చూడండి ఎంత హెవీ లుక్ వస్తుంది.
యా, ఇది స్లీవ్సా?
హ్యాండ్స్ పెట్టండి, ఆ స్లీవ్స్ ఇది చూడండి ఎంత హెవీ. ఇంకా బ్యాక్ ఫ్రంట్ అన్ని వర్క్ ఉంటుంది.
యా, అంటే మనం స్టిచ్ చేసుకుని చూసే వాళ్ళు చాలా తెలివైన వాళ్ళండి, వాళ్ళకి అర్థమవుతుంది. సో సాటిన్ అంటే ఇంకా యంగ్స్టర్స్కి, ఇది రిసెప్షన్స్కి, క్రిస్మస్ ఈవినింగ్స్కి, ఇయర్ ఎండింగ్ పార్టీస్కి అన్నిటికీ బాగుంటుంది. ఫ్లోయీగా material.
Violet pink, magenta pink లాగా ఉంది, డిఫరెంట్ కలర్.
okay, ఒక డిఫరెంట్ కలర్ సార్ ఇది. ఇలా వస్తుందండి. ఇంకా సాటిన్, క్రేప్ ఆ స్టైల్స్ లైక్ చేసే వాళ్ళకి ఒక మంచి యూస్ఫుల్ పీస్ అండి. ఇదేంటంటే కట్ వర్క్ ఇదా లోపలికి ఇచ్చారండి. ఇచ్చి ఇక్కడ హెవీగా chip work, coding work, thread work, pearl work, stone work పెట్టారు. సో బ్లౌజ్ హెవీగా ఇచ్చారు.
హ్యాండ్స్ అండ్ ఇది ఫ్రంట్
ఓకే
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఓకే.
ఏ ఫంక్షన్కి సూట్ అవుతుంది మేడం. ఇప్పుడు బర్త్డే ఫంక్షన్స్ కూడా చాలా నడుస్తుంది, నడుస్తూనే ఉంటుంది.
పార్టీస్కి దానికి యా.
12 years 12 years birthday function నడుస్తుంది, ఫెస్టివల్స్ ఉన్నాయి, చాలా క్లాస్.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 4995.
ఇదేంటంటే అండి, కలర్ అందరి దగ్గర ఉండదు, కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే బాగుంటుంది చీర.
Different colour, different saree with ready blouse.
Okay
చాలా లైట్ వెయిట్, చాలా antique small border,
okay.
beautiful small border madam, antique type సింపుల్గా.
సింపుల్గా గోల్డెన్ కలర్ అండి, గోల్డెన్ ఎల్లో, సింపుల్ పింక్ కాంట్రాస్ట్లో మనకి ఇట్లా బార్డర్ తీసుకున్నారు. అంటే ఇంకా చిన్న చిన్న పార్టీస్కి బాగుంటుంది ఇది.
బ్లౌజ్ డిజైనర్ దానికి బనారసి టిష్యూలా designer blouse, super quality, finishing అన్నీ సూపర్ ఉంటుంది.
బనారసి టిష్యూలో వచ్చింది సార్. quality భలే ఉందండి ఈ blouse.
అంటే బ్లౌజు ఇలా విత్ ప్యాడ్స్ వచ్చింది. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. స్పెషల్లీ ఈ బ్రాండ్, ఇవన్నీ కూడా మహోత్సవే కదా సార్?
మహోత్సవ్ బ్రాండ్.
మహోత్సవ్ బ్రాండ్లో ఉండే బ్యూటీ ఏంటంటే బ్లౌజు, దాని లోపల ఇచ్చే లైనింగు, ఆ ప్యాడింగు మొత్తం పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఈ రెడీమేడ్ బ్లౌజులు అయితే సైజ్ ఏ సైజ్ వరకు వస్తాయి సార్?
ఇది మీడియం సైజ్ ఉంటుంది మేడం, 36, 42 వరకు పోవచ్చు మేడం.
ఓకే. సో ఇలా ఇదైతే మంచి బనారసి క్లాత్ అండి. మనం తీసుకొని స్టిచ్ చేసుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. ఎంత పర్ఫెక్ట్ ఇట్లా చూస్తే కూడా మీకు అర్థమైంది చూడండి, ఆ ఫిట్టింగ్ ఎంత నీట్గా ఉంది అనేది. ఫిట్టింగ్ చూడండి, ఎల్బో స్లీవ్స్తో. ఈ బ్లౌజ్ని మంచిగా ఇంకొక 4-5 చీరలకు వాడచ్చు.
మంచి వాడచ్చు, ఎందుకంటే ఇందులో మల్టీ కలర్స్ ఉన్నాయి మేడం.
ఇలా లూప్స్ పెట్టారండి ఫ్రంట్ పార్ట్లో, చాలా బాగుంది ఫినిషింగ్ అయితే నీట్గా ఉందండి బ్లౌజు.
ఈ క్యాట్లాగ్ లుక్లో ఉంది, yellow with designer blouse, 3250 price, 3250.
Okay, with అలా వస్తే మీరు ఇలా వేసుకెళ్ళిపోవచ్చండి, బుక్ చేసేసుకోవచ్చు.
And material first material చూడండి ఎంత ఆర్గంజా క్రష్ చాలా బాగుంది.
సాఫ్ట్ మెటీరియల్. ఈ లేస్ తీసుకొని మనం దానికి యాడ్ చేసి ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ సెట్ చేయాలంటే చాలా కాస్ట్ అవుతుంది. Okay
ఒక blue shade madam, beautiful blue shade and same cut work lace, crush material and designer blouse.
okay okay
Price వచ్చి 3550.
okay
Front open, front open పెట్టిన ఇలా థ్రెడ్ వర్క్, రేషం వర్క్ అన్ని పెట్టి ఒక డిఫరెంట్గా బ్లౌజ్ పెట్టారు.
okay ఓకే.
బేక్ మొత్తం పేక్ ఉంది.
Yeah, so మొత్తం ఇది వర్క్తో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ పైన ఈ zari work, thread work, sequence work అయితే హైలైట్ చేశారు.
వర్క్
ఇలా విత్ కాలర్తో. ఇప్పుడు హై నెక్స్ ఫ్యాషన్ కదండి. ఇలా
కడితే చాలా లుక్ వస్తుంది,
స్లీవ్ కూడా మనకి ఇలా ఎల్బో స్లీవ్ వచ్చేస్తుంది.
లుక్ వస్తుంది. And price 3550.
So ఫొటోస్కి కూడా బాగుంటుందండి, అట్రాక్టివ్గా. అంటే ఒక పేస్టల్ షేడ్ కదా, యంగ్స్టర్స్ నుంచి అందరూ వేసుకునేగలిగే చీర ఇది. ఓకే సార్.
ఇది మటీరియల్ కూడా బాగా ట్రెండింగ్ మటీరియల్ ఉంది.
అవునండి. ప్రైస్ ఎంత అన్నారు సార్?
3550.
ఓకే.
చిన్న బార్డర్, బ్యూటిఫుల్ చిన్న లేస్ చూడండి, స్టైలిష్గా కట్ వర్క్ లేస్ అన్ని మాక్సిమం కట్ వర్క్ ఇచ్చారా. ఇందులో కూడా టూ టోన్ చూడండి మటీరియల్, టిష్యూ లేస్ కూడా బాగుంది, స్టోన్ అండ్ డైమండ్ వర్క్ తోటి.
సో ఈ కలర్లో మనం ఇందాక హెవీ శారీస్లో కూడా ఒకటి చూసాము, అందులోనే ఇది కొంచెం ఇట్లా క్రష్డ్ స్టైల్లోనే వచ్చిందండి, సింపుల్ బార్డర్తో. అంటే ఇప్పుడు ఇవి 50 ఇయర్స్ వాళ్ళు కూడా చక్కగా వాడచ్చు, పెద్ద ఏజ్ వాళ్ళు కూడా వాడుకోవచ్చు, యంగ్స్టర్స్ కూడా.
ఎవరు ఇప్పుడు ట్రెండ్ చేంజ్ అయింది మేడం, అందరు పెద్ద పెద్ద బార్డర్ పట్టు చీరలు ఇది అన్ని బోర్ అయి కొంచెం ట్రెండింగ్గా నడుస్తున్నారు చాలా బాగా
సార్ అన్ని ఈవెంట్స్కి బార్డర్ ఉండే చీరలే కట్టలేం కదా.
డిఫరెంట్గా.
యా, ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటే పట్టు చీర కట్టుకుని పోతామా అండి? ఇలాంటివే కట్టుకుంటాం కదా.
కరెక్ట్.
సో ఇదైతే బ్లౌజ్ అండి, highlight part.
బ్లౌజ్
Material first of all చాలా బాగుంది, కలర్ చాలా బాగుంది. ఇలా పఫ్ స్లీవ్స్ ఇచ్చాడు, అది కూడా బలూన్ స్లీవ్స్ లాగా పఫ్ వచ్చిందండి. ఫ్రంట్ కూడా మీకు హై నెక్ ఇచ్చాడు. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా డైమండ్ షేప్ నెక్ తీసుకున్నారండి. డైమండ్ షేప్ నెక్, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చిందండి. మీరు ఒకసారి క్వాలిటీ చూడండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ విత్ ప్యాడ్స్ ఇలా ఫ్రంట్ హుక్స్ లాగా ఇచ్చారు.
సో దీని ప్రైస్
క్యాట్లాగ్ 3850 madam.
3850 rupees. ఈసారి బ్లౌజులు అన్నీ బాగా వచ్చాయి సార్.
Designer blouse total Banarasi work.
అంటే మన దగ్గర ఉండే చీరలకి వాడుకునేలాగా వచ్చాయి ఈసారి బ్లౌజులు.
ఈ లేస్ చూడండి మేడం, బ్యూటిఫుల్ యాంటిక్ కర్దాన్ లేస్ తోటి ఒక వెరైటీ డిజైన్ ఉంది, సిల్వర్ అండ్ గోల్డ్ తోటి.
ఓకే.
అండ్ మధ్యలో కూడా ఇదే సిల్వర్ అండ్ గోల్డ్ బూటీ చీరల్లో. కింద లేస్ చూడండి, ప్రీటీ లేస్, స్మాల్ లేస్, ఒక stylish saree, stylish look, light weight saree with gold and కొంచెం సిల్వర్ బూటీ టైప్లా.
యా, designer tassels వచ్చాయి. ఇది చూడండి, ప్రతి సారీకి ఇలా బ్రాండ్ వస్తుందండి. సో దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే ఒక 20 చీరలకు వాడచ్చు. సారీ డ్రేప్ చేస్తే ఇలా చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్. బ్లౌజ్ చూడండి అదిరిపోయింది, ప్రిన్సెస్ కట్తో ఇచ్చారు.
చాలా హెవీ బనారస్ తోటి multi colour 3975 price madam.
ఇదిగో sir, ఇలాంటి నెక్ ప్యాటర్న్ పెట్టిస్తే అసలు కుదరట్లేదండి స్టిచ్చింగ్.
Lace
నాకు ఎంత నీట్గా ఉందో చూడండి ఇక్కడ.
correct.
ఇలా మీకు హై నెక్లో అంత మంచి పర్ఫెక్ట్ టైలర్స్ దగ్గర అయితేనే ఈ హై నెక్లు కుదురుతాయి, లేకపోతే ఇదంతా లెగుసినట్టు అవుతుందండి. ఈ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ ఉంది. ఇంకా ప్రిన్స్ కట్ ఉంది, విత్ ప్యాడ్స్ వచ్చింది, ఎల్బో స్లీవ్స్ ఉన్నాయండి, బ్యాక్. సో ఈ బ్లౌజ్లో మీకు ఏ ఏ కలర్స్ కనిపిస్తున్నాయో ఈ కలర్ సారీస్ అన్నిటికీ బాగుంటుంది ఈ బ్లౌజ్.
Multi colour కూడా యూజ్ చేసుకో.
సో ప్రైస్ అండి 3950,
3950 madam, 3975
3975. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి.
shipping extra.
Okay, ఇదైతే కొంచెం మ్యాంగో ఎల్లో లాగా అలా ఉన్నింది కలరు, అంటే మరి లైట్ ఎల్లో కాదండి, కొంచెం థిక్కర్ షేడే.
ఈ క్యాట్లాగ్ చూపిస్తాను మేడం.
ఫొటోస్కి కూడా బాగా వచ్చింది బ్రైట్గా. మీరు హల్దీ ఈవెంట్స్కి కూడా వాడుకోవచ్చు. ఇది మహోత్సవంలో బ్లాక్ లేకుండా కేటలాగ్ ఉంటుందా?
ఓకే, బ్లాక్ కంపల్సరీ ఉంటుంది. Multi colour stone work and zari work చూడండి, బార్డర్ ఎంత క్రష్ వర్క్ ఉంది.
okay, ఆర్గాన్జాతో వచ్చింది మెటీరియల్, లైట్గా ఉంటుంది. ఇలా బ్లాక్లోనే టాజల్స్ ఇస్తాడండి. ఇది ఆర్గాన్జా లైట్ వెయిట్ మెటీరియల్. ఇంకా క్రిస్మస్ పార్టీస్కి కూడా బాగుంటుంది ఇది, నైట్ పార్టీస్కి, ఇయర్ ఎండింగ్ ఈవెంట్స్కి కూడా బాగుంటుందండి. సింపుల్గా వచ్చేస్తుంది.
బ్లౌజ్ చూడండి, beautiful blouse, full hand.
Yeah, బా ఇది వచ్చేసి బనారసి మీనాకారి బ్లౌజ్ అండి. మీకు మల్టిపుల్ శారీస్కి వాడచ్చు. ఇది కూడా టిష్యూతో ఉంది. మెటీరియల్ వచ్చేసి రా సిల్క్ లాగా ఉందండి. దానిపైన బనారసి వీవింగ్ వచ్చింది. ఇలా బాంబే కట్టుతో క్రియేట్ చేశారు. విత్ ప్యాడ్స్ వచ్చిందండి. బ్యాక్ వచ్చేసి మనకి ఇట్లా డీప్ నెక్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ టాజల్స్. సో ఈ బ్లౌజ్ క్వాలిటీ కూడా మీరు ఒకసారి చూడండి. ఇదైతే మీకు 3895లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుందండి. ఇది 3/4 స్లీవ్స్ లాగా వచ్చాయండి.
3-4.
కొంచెం కిందకి దిగుతాయి, ఎల్బో కంటే కొంచెం దిగుతాయండి
బోర్డర్ కూడా, ఇది సారీకి ఏం బోర్డర్ ఉంది, ఇది మొత్తం మీకు హ్యాండ్స్కి కూడా వస్తుంది.
ఇచ్చారు. యా, నెక్స్ట్ డిజైన్ చూపిద్దాం సార్. ఇది కొంచెం పింక్లోనే మజంతా షేడ్ మిక్స్ ఉందండి. Different unique colour.
material కూడా చాలా గ్లో మెటీరియల్, బనారసి పేస్ట్ టైప్లా బ్యూటిఫుల్గా multi colour Meena work, border చాలా బ్యూటిఫుల్.
బార్డరే హైలైట్ అండి ఈ చీరకి. ఇలా ఈ కలర్కి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యే థ్రెడ్ వర్క్తో తీసుకున్నారు. చాలా సోబర్ లుక్ వస్తుంది చీర కట్టుకున్నప్పుడు. స్టోన్ వర్క్, ఇదంతా చిప్ వర్క్ ఇలా ఇచ్చారండి. కలర్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి ప్రింట్స్లో ఇలాంటి ప్రింట్స్ చాలా రేర్గా దొరుకుతాయి, దొరికినప్పుడే తీసుకోవాలండి.
చూడండి బ్లౌజ్ చూడండి,
ఇంకా బ్లౌజ్ అయితే అదిరిపోయింది sir,
front and back full work ఉంది, చాలా ఎక్స్క్లూజివ్, మొత్తం కట్ వర్క్ అండ్
చాలా బాగుంది. యా, బ్యాక్ కూడా ఇలా కట్ కదా సార్, ఒకసారి ఎల్బో స్లీవ్స్ అండి. స్లీవ్స్ కూడా హెవీగా వర్క్ ఇచ్చారు. స్లీవ్స్కి కూడా మీకు ఇలా స్కాలప్ చేశారండి, నీట్ స్కాలప్ ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ స్లీవ్స్ మాత్రం ఇదంతా నెట్టెడ్ ఫ్యాబ్రిక్, డబల్ లైనింగ్ వేసినట్టున్నారు.
నెట్ మీద డబుల్ లైనింగ్.
లైనింగ్ అయితే డబల్ లైనింగ్ పడిందండి. హెవీగా వర్క్. దీనికైతే మనకి హిప్ బెల్ట్ కూడా వచ్చింది. సో కట్ వర్క్ ఇక్కడ ముందు వెనక రెండు వైపులా కట్ వర్క్ ఉందండి. హిప్ బెల్ట్తో వేసుకుంటే అదిరిపోయింది చీర. సో డ్రేప్ చేశాక ఇలా వస్తుందండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి 5250.
5250.
మనకి ఇలాంటి బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుందండి.
మెటీరియల్ కూడా చాలా ఇష్టం ఉంది.
మెటీరియల్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది, లేస్ వర్క్ అది కూడా. సో ఇదేంటంటే అండి ఇలా దీనికి డిజైనర్ టాజిల్స్ కూడా ఇచ్చారు. గ్రీన్లో ఒక బ్యూటిఫుల్ గ్రీన్ ఇది. సో దీనికి కూడా ఇట్లా మ్యాచింగ్ లేస్ వేసి కాంట్రాస్ట్లో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. థ్రెడ్ వర్క్ అంతా మ్యాచింగ్లో ఇచ్చారండి. అండ్ కాంట్రాస్ట్ మనకి కొంచెం blue, sky blue, peach colour తోటి ఈ సీక్వెన్స్ ఇచ్చారు. ఊరికే అలా చమ్కీగా ఉందన్నమాట. కలర్ బాగుంది.
కొంచెం dark mehndi green blouse madam, full heavy work.
So blouse ఒక్కటి మనకి కొంచెం థిక్ కలర్ తీసుకున్నారు. దీనికి ప్యాటర్న్ ఇచ్చారండి. ఫ్రంట్ అంతా మీకు మంచిగా ప్యాటర్న్ ఇచ్చారు, విత్ ప్యాడ్స్ వచ్చింది. స్లీవ్స్ ఇలా వస్తుందండి. Front and back, back neck ఇలా ఉంటుంది. సో ఫ్రంట్ అండ్ షోల్డర్ ఇక్కడ కూడా వర్క్ ఇచ్చారు చూడండి ఈ కలర్కి. సో ఇది ప్రైస్ రేంజ్ అండి 4995.
4995.
ఈ కలర్ అయితే అందరికీ నప్పేస్తుందండి, ఈ green colour.
Variety shade madam, చాలా బ్యూటిఫుల్ డిఫరెంట్ షేడ్. ఎల్లో చెప్పడానికి లేదు, డ్యూల్ టోన్
యా, ఇది కూడా డ్యూయల్ టోన్ ఉందండి. దీంట్లో కాకి కలర్ ఒకటిను, లైట్ యా ఎల్లో గ్రీన్ రెండు ఉన్నాయి దాంట్లో కూడా.
గ్రీన్ కలర్ ఒకటి మిక్స్, మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ ఎల్లో అన్ని మూడు కలర్ మిక్స్ అయ్యి ఒక న్యూ షేడ్.
అంటే ఇది మెహందీకి కట్టచ్చు, హల్దీస్కి కట్టచ్చు, రెండు మిక్స్డ్లో ఉంది. ఇలా వస్తుందండి లేస్ వర్క్ అనేది సీక్వెన్స్ తోటి. Simple light colour, sober colours తోటి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. సరే డ్రైప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా చాలా హెవీ,
యా, ఇదంతా నెట్టెడ్తో వచ్చింది, డబల్ లైనింగ్ ఇచ్చారు. ఎల్బో స్లీవ్స్,
హ్యాండ్స్ కూడా చాలా హెవీ లేస్. అంటే ఇది complete work madam, blouse front and back మొత్తం.
V neck వచ్చింది. హిప్ బెల్ట్ కూడా సేమ్ మెటీరియల్తో ఇచ్చారండి. ఇలా వచ్చేస్తుంది. ఇది ప్రైస్ అండి 5150.
5150.
శారీ కలర్ రెండు బాగున్నాయండి. ఇలా వచ్చేస్తుంది. Beautiful sari with beautiful designer blouse అండి.
పేపర్స్ తీసుకుంటారు, పేపర్స్ పెట్టుకోండి, తీసుకోండి.
సో మహోత్సవంలో ఈ ప్యాటర్న్స్ కూడా బాగా ఫేమస్ అండి.
చాలా ట్రెండింగ్.
అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఒకటే శారీని హాఫ్ని ఇట్లా క్రష్ చేసి కలర్ ఇస్తారండి. రిమైనింగ్ హాఫ్ ఇంకో కలర్లో ఉంటుంది. బట్ మెటీరియల్ అంతా ఒకటే మెటీరియల్ అనమాట. మనకి ఇక్కడ వరకు ఇలా తీసుకున్నారు. బ్యూటిఫుల్ లీఫీ డిజైన్తో వచ్చింది. ఇలా టాజిల్స్ వస్తాయండి. సింపుల్గా టాజిల్స్ వచ్చేసాయి. అండ్ చూడండి ఇక్కడ వరకు క్రష్ ఇచ్చారు. ఇక్కడ నుంచి సేమ్ మెటీరియల్లో క్రష్ లేకుండా ఈ ఇక్కడ మన కుచ్చిళ్ళకి ఇలా బార్డర్ ఇచ్చేస్తారండి.
హాఫ్ అండ్ హాఫ్ చీర మనకి లంగా ఓని స్టైల్లో.
స్టైల్ అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం. కింద క్రీమ్ వస్తుంది, క్రీమ్ మీద ఇది రాణి పింక్ బ్లౌజ్. Total designer work, stone work చూడండి, zari work, thread work and high neck work, neck చూడండి.
okay. సో ఇలా పాట్ నెక్ లాగా తీసుకున్నారు. ఇది మనకు కొంచెం రా సిల్క్ లాగా ఉంది మెటీరియల్. ప్రైస్ రేంజ్ వచ్చేసి 3695.
3695 చూడండి, 3695 చాలా బాగుంది.
ఓకే. విత్ హిప్ బెల్ట్తో వేసుకుంటే శారీ ఇలా స్టైలిష్ లుక్ వస్తుందండి. అప్ టు 50 ఇయర్స్ వాళ్ళు ఎవరైనా హ్యాపీగా వేసుకోవచ్చు. మంచిగా ఉంది ప్యాటర్న్.
ఇప్పుడు ఏజ్ లిమిట్ పార్ అయిపోయింది మేడం, ఎవరైనా కట్టచ్చు.
ఏం లేదు, డ్యాన్సులలో పెద్దవాళ్ళే మంచిగా డ్యాన్సులు వేస్తున్నారు సార్ ఫంక్షన్లో. అంటే మా ఆంధ్ర వైపును కూడా అలాగే వేస్తున్నారు. సో ఎంజాయ్ చేయాలండి లైఫ్ని.
అంతే అంతే, నచ్చిన సారీ కట్టాలి మేడం.
గ్రీన్. సో దీనికి కూడా ఇలా డిజైనర్ టాజిల్స్ వచ్చాయండి.
మెహందీ డిఫరెంట్ స్టైల్ క్రాష్ పళ్ళు మేడం.
అంటే ఇట్లా మ్యాచింగ్ టాజిల్స్ అవి వచ్చినప్పుడు ఒక డిజైనర్ అపియరెన్స్ ఉంటుంది.
ఇది గోటాపత్తి వర్క్ మేడం, బోర్డర్
ఓకే. ఇందాకటిది మన కలరు ఇది. దీనికి వచ్చేసి గోటాపత్తి లేస్ వేసారండి. బ్లౌజ్ వచ్చేసి థిక్ కలర్తో తీసుకున్నారు.
బ్యూటిఫుల్.
ఇవి కొంచెం బాలీవుడ్ స్టైల్ వాళ్ళు ఇలాంటి ప్యాటర్న్స్ వాడతారు. గోటాపత్తి లేస్లు అవి కొంచెం థిక్ కలర్ తోటి ఇలా వచ్చింది.
బ్లౌజ్ కూడా బాగుంది.
ప్యాటర్న్ సూపర్ ఉందండి. ఫ్రంట్ ఏమో హైనెక్ వచ్చింది, ఎల్బో స్లీవ్స్, బ్యాక్ అంతా కూడా ఇట్లా మగ్గం వర్క్ లాగా ఇచ్చారు. బ్యాక్ వచ్చేసి డీప్ ఇచ్చారండి. ఈ షేప్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, రౌండ్ షేప్ బాగుంది. సో డిఫరెంట్గా బాగుంటుంది, యూనిక్గా శారీ కలర్ అయితే.
Catalogue look madam. And price 3695.
With hip belt అండి. సో హిప్ బెల్ట్ కూడా మనకి ఇలా వస్తుంది గోటాపత్తి లేస్ తోటే. వేరే వాటికి కూడా వాడచ్చు మనం. మిర్రర్ వర్క్ శారీస్ ఎలాంటి ఈవెంట్స్ కట్టుకుంటే బాగుంటుందో కామెంట్ చేయండి. నాకైతే అసలు ఐడియా లేదు.
Beautiful blue and light blue.
Okay.
కింద mirror border madam, original mirror border and same స్టైల్లో బ్లౌజ్.
Okay. యా.
బ్లౌజ్ కూడా ఒరిజినల్ మిర్రర్ తోటి చాలా బాగుంది. బెల్ట్ కూడా మిర్రర్ది, హై నెక్ బ్లౌజ్, హ్యాండ్స్కి mirror.
Okay.
3695 price.
ఓ 3695లోనే. Okay.
Catalogue
sari ఇలా వస్తుందండి. హిప్ బెల్ట్ కూడా ఫుల్ మిర్రర్స్తోనే వచ్చింది. కలర్ కూడా బాగుంది, మనందరికీ నప్పే కలరే. ఇవే కాదండి, ఎవ్రీ వీక్ ఎవ్రీ మంత్ ఇలా న్యూ క్యాటలాగ్స్ డకోటా టెక్స్టైల్స్లో వస్తూనే ఉంటాయి. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే మెట్రో ఎక్కండి, దిగంగానే yeah కెప్టెన్ కుక్ రెస్టారెంట్ ఉంటుంది, దాని లోపల వెనక వైపున బిల్డింగే అండి నకోడా టెక్స్టైల్స్.
pillar number 1536 దగ్గర.
చాలా బాగుంటాయి కలెక్షన్స్. ఇంకా ఇంత కాస్ట్ వద్దు, ఇంకా లో రేంజ్లో కావాలంటే కూడా చాయిస్ ఉంటుంది.
ఇంకా బీ స్మార్ట్లో మన చాలా వీడియోస్ ఉన్నాయి. రివర్స్ పాత వీడియో కూడా చూసుకోవచ్చు. అన్ని కలెక్షన్ సూపర్ ఉంది. రెడీ టు వేర్ సారీస్ మనం ఆల్రెడీ చాలా వీడియోస్ చేసిన అన్నీ మనం రీస్టాక్ చేస్తూనే ఉంటాం.
యా, అంటే పాత ఇవేంటంటే అండి ఈ చీరలు ఇప్పుడు కొన్ని షాపుల్లో మనకి ఇది అయిపోతే ఇంకో కొత్త కలెక్షన్ వస్తుంది.
సూపర్ వీడియో డిజైన్ ఇస్తాం.
వీళ్ళ దగ్గర ఏంటంటే పాతవైనా మీకు తెప్పించిస్తారండి. ఇవన్నీ బ్రాండెడ్ బల్క్ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి అన్ని డిజైనర్ కాన్సెప్ట్ కాబట్టి వీళ్ళకి స్టాక్ మళ్ళీ తెప్పించి ఇవ్వగలుగుతారు. So Nakoda textiles previous videos కూడా వాచ్ చేయండి. Thank you.